కాదు, ఈ విశ్వం అంతా నా కుటుంబమే. ధ్యానం లోతుల్లో చెయ్యగా చెయ్యగా ఏమర్థమవుతుందంటే ఆ కోడి కుటుంబం కూడా నా కుటుంబమే, ఆ మేక కుటుంబం అంతా నా కుటుంబమే, చుట్టూ కనిపించే సమస్త ప్రకృతిలో నేనున్నాను, ఆ ప్రకృతి అంతా నేనే ఉన్నాను అని మైకులో చెప్పటం కాదు, అనుభవం అవుతుంది ధ్యానం చేస్తూ ఉంటే మనకి. అప్పుడు ఆ సత్యం ఎప్పుడైతే మనకు అనుభవం అయిందో అప్పుడు ఏ సీట్లో కూర్చున్నా మనం అదే స్థితిలో ప్రవర్తించటం మొదలు పెడతాం. ఉదాహరణకి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయన మొదట ధ్యానం చేశారు, సేవ చేశారు. పార్టీ అయితే బీజేపీ, కానీ ఆయన హిమాలయాలకు వెళ్ళి ఎంతో నాలుగు సంవత్సరాలు చాలా ఆ లోతైన ఆ యోగుల దగ్గరికి చాలా దూరం వెళ్ళిపోయి అక్కడ నాలుగు సంవత్సరాలు సాధన చేశారు ఆయన. ఆయన ఈ బీజేపీలో చేరిన దగ్గర నుంచి సేవే చేసి చేసి ధ్యానము సేవ చేశారు, జ్ఞానం తెలుసుకున్నారు. వీటి ద్వారా ఏదైతే సత్యం ఆయనకు అర్థమైందో ఆయన కణ కణంలో జీర్ణమైపోయింది అది. ఇప్పుడు ఆయన వచ్చి ప్రధానమంత్రి సీట్లో కూర్చున్నారు. ఎలా ప్రవర్తిస్తారు? అందరితో సమంగా ఉండటం అలవాటైపోతుంది, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండటం అలవాటు అవుతుంది. వీటన్నిట్లని మించి ఏం జరుగుతుందంటే మాట్లాడే మాటకి శక్తి ఉంటుంది. ఎవరు మాట్లాడే మాట శక్తితో కూడింది అవుతుందో అది ప్రకృతి తదాస్తు అవుతుంది. అది ప్రకృతి ఇది మంచిదా చెడుదా అని చూడదు. దాని ఫలితం ఎవరి నోట్లోంచి అయితే ఆ మాట వచ్చిందో వాళ్లే అనుభవించారు. మరి నరేంద్ర మోడీ గారు రెండు సార్లు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నారు. ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, ఎంతో సాహసవంతమైనవి. ఇప్పుడు మన ఉదాహరణగా చూసుకుంటే అయోధ్య, మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఆ కేసు నడుస్తోంది. ఎంతోమంది దాన్ని పరిష్కారం చేద్దామని చూశారు, కానీ ఈయన వల్ల ఎందుకు సాధ్యమైందంటే శక్తి, శక్తి ఉంది. ఆ మాట ఎప్పుడైతే బయటకు వస్తుందో ఎదుటి వాళ్ళు చేసేస్తారన్నమాట. అలాంటి గొప్ప శక్తి ఎవరి దగ్గర ఉంటుందంటే ఎవరైతే నేను ఆత్మని అని తెలుసుకుంటారో వాళ్ళ దగ్గర ఉంటుంది. అందుకే Patri sir pyramid party of India ఎందుకు పెట్టారంటే అంతకుముందు ఎవరికీ తెలియదు. మరి ఆ పార్టీ పెట్టి ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి, అప్పుడే రామరాజ్యం వస్తుంది అన్నారు. మరి ఇప్పుడు పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆ రోజు నుంచి ఎంతోమంది మరి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడుతున్నారు. అప్పుడైనా మనం చేసే పని ఒకటే, ధ్యానం చేయండి, శాకాహారం తీసుకోండి అని పాంప్లెట్లు ఇస్తాం. మన గుర్తు ఇదే అంటాం, నాకే ఓటేయండి అని ఎవ్వరని చెప్పం. మీ బుద్ధితో ఓటేయండి, మీ జ్ఞానంతో ఓటేయండి అని చెప్తాం. ఎన్ని నేర్పించి పంపించారు. ఈసారి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరపు మన పెడన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మరి నేను పో పోటీ అంటే కాదు, నిలబడ్డాను. ఇవాళే నామినేషన్ వేసి ఇప్పుడే వచ్చాను. చేశాం. నేను ఇందాకే అక్కడ లోపలికి ఒక ఐదుగురు వెళ్ళాము. ఆ మేడంతో అంటున్నా, నాకు యాభై శాతం పని పూర్తయిపోయిందండి, ఇంకొక యాభై శాతం ప్రచారం చేస్తే అయిపోతుంది. భగవద్గీత పార్టీ మంది. ఆయన ఏం చెప్పాడు? ప్రయత్నం చేయి, ఫలితం ఆశించద్దన్నాడు. నిలబడ్డాం. నిజానికి రాజకీయాల్లో ఏ మాత్రం అనుభవం లేదు. నా గురించి నాకు తెలుసు కదా, మన గెరిటి తిప్పడం బాగా అలవాటు. ఒకప్పుడు అది కూడా రాదు నాకు, మెల్లగా పడుతూ లేస్తూ నేర్చుకున్నాను. మరి మాట్లాడటమా, మనకి అసలు గృహిణులకు మాట్లాడే అవసరం అలవాటే లేనే లేదు. మనకి నోరు ఉందని పిల్లల దగ్గర మనకు అర్థమవుతుంది తప్ప ఎక్కడా నోరిప్పం. అలాంటిది మాట్లాడటం అలవాటైంది. సరిగ్గా మాట్లాడటం నేర్చుకుంటున్నాం, అందరితో కలిసి ధ్యానం చేయటం నేర్చుకుంటున్నాము, సత్యం చెప్పటం నేర్చుకుంటున్నాం. నేనే కాదు, నా కుటుంబ సభ్యులే కాదు, పక్కింటోళ్ళలో కూడా ఆనందం ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకు అర్థమైంది? మన లోపల మనస్సు కరుగుతూ హృదయం విశాలమయ్యే కొద్దీ పక్కింట్లో కూడా ఆనందం ఉంటే బాగుంటుంది, పక్కూర్లో కూడా ఆనందం ఉంటే బాగుంటుంది అని మనకు అర్థమవుతోంది కదా. అలాగే మనం ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాం, గ్రామ గ్రామాలకి వెళ్తాం, అందరికీ పాంప్లెట్లు ఇస్తాం. మీ జ్ఞానంతో ఓటేయండి, మీ బుద్ధితో ఓటేయండి అని చెప్తాం. మా పార్టీ గుర్తు ఇది అని చెప్తాం, అంతే. ఇంకా అంతకు మించి చెప్పేది ఏమీ లేదు. అప్పుడైనా ప్రచారమే, ధ్యానం చేయండి, శాకాహారి కండి. మనం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది అదే. అలాంటి ఇంట్లో ఉండేవాళ్ళు వచ్చి రోడ్డు మీద ఇలా ప్రచారం చేస్తూ రాజకీయాలు లోకి రాజకీయాల్లో మన అసలు ఎవరు ఎందుకు వెళ్ళము అంటే, అమ్మో అక్కడంతా చాలా అవినీతి ఉంటుంది, లంచము ఉంటాయి, అన్నీ ఉంటాయి అంటాం. మరి అది ఉన్న చోట శుభ్రం చేయాలా?
మన ఇల్లు బాగోదు, ఇక్కడ హాల్లో మురికుందని చెప్పి తలుపులు మూసేసి గదుల్లే వాడుకుంటూ ఉంటామా? హాల్ని శుభ్రం చేసుకుంటాం కదా మురికి. అలాగే ఇప్పుడు మనం అందరి దగ్గరికి వెళ్తూ ఎక్కడైతే ఆ మురికి ఏదైతే ఉందో వాళ్ళందరిలోకి మార్పు తీసుకురావటానికి మన మాట మన మాట అంత శక్తి పొందుతున్నాం. పౌర్ణమి ధ్యానం గంటలు గంటలు, రోజులు రోజులు ధ్యానం చేస్తూ ఆ శక్తితో మాట వదులుతూ ఉంటాం. ఆ గ్రామాల్లో అడుగులేస్తూ ఉంటాం. మన శక్తి పాదాల ద్వారా భూమాతకు వెళ్తుంది. ఆ గ్రామం అంతా శక్తితో నిండుతుంది. మాటల ద్వారా వాళ్ళల్లో మెల్లగా మారటం, మార్పు అనేది వస్తూ ఉంటుంది. ఇదే మనం చేసే పని. దయచేసి మనందరం కలిసి.